హలో అండి, welcome back to our channel Varacouples99. So ఈరోజు మన వీడియోలో ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. సో అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఆల్రెడీ తమ్మునేల్ చూసే వీడియో ఓపెన్ చేశారు కదా. ఫస్ట్ వన్ వచ్చేసి మన dsc అభ్యర్థులు సమయం ఇవ్వాలి అని చెప్పి ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. అలానే మన విద్యాశాఖ మంత్రి గారికి మెయిల్స్ చేస్తున్నారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు మెయిల్స్ పంపిస్తూనే ఉన్నారు సమయం ఇవ్వాలని చెప్పి. ఇంకొంతమంది టెట్ట పెట్టాలని చెప్పి అడుగుతున్నారు, ఆ వినతి పత్రాలు అందజేస్తున్నారు. సో బట్ కానీ అలానే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. బట్ కానీ ఇంకా మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదనమాట. సో అందుకని మీరంతా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. మీరు ప్రిపేర్ అవుతూనే చేయాల్సినవి చేస్తూ ఉండండి, ఓకేనా. సమయం ఇస్తారు అని చెప్పి మీరు ప్రిపేర్ అవ్వకున్నా ఉన్న 2-3 డేస్ని కూడా ఇలా ఇలా మీరు వేస్ట్ చేసుకున్నట్లయితే రేపు మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి సో ప్రిపరేషన్ అయితే ఆపకుండా చేయాల్సిన పోరాటాలు అయితే చేయడమేనండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి dscలో కీలక మార్పులు కొన్ని అయితే చేయడం జరిగిందనమాట. అలానే ఇది వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. చాలామంది అక్క edit option ఇస్తారా, నేను కొన్ని మిస్టేక్ చేశాను, edit option ఇస్తారా అని అడగడం జరిగిందనమాట. సో మీ అందరికీ ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో edit option అయితే మనకి ఇవ్వడం జరిగింది నైట్ నుంచి, ఓకేనా. ఎవరైతే అప్లికేషన్లో మిస్టేక్ చేశారో మీరంతా ఎడిట్లోకి వెళ్ళేసి మీ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోండి. చాలామంది నాకు కొంతమంది తెలియజేశారనమాట. ఏమనంటే అక్క ఆధార్ నెంబర్ అయినా మొబైల్ నెంబర్ ఇవి మిస్టేక్స్ అయినా అవి మనకు మార్చుకోవడానికి అవైలబిలిటీ లేదు, మిగతావన్నీ మార్చుకోవచ్చు అని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతుంది, ఓకేనా. మీరైతే ఏం అప్లికేషన్లో మిస్టేక్ చేశారో చూసుకుని ఇదే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్, ఓకేనా. ఆల్రెడీ మొన్న మిస్టేక్ చేశారు తెలియకుండా, మరలా అదే తప్పు మరలా ఇప్పుడు రిపీట్ అవ్వనివ్వకండి, ఓకేనా. గుర్తు పెట్టుకోండి, అప్లికేషన్ అనేది మిస్టేక్స్ లేకుండా సబ్మిట్ చేయండి, ఓకేనా. అంతేకాని మరలా చేసిన మిస్టేక్లే చేస్తే ఇంకా మనం చేసేది ఏం లేదు, మీరే బాధపడతారు. అందుకనే అప్లికేషన్ని 1కి 2 సార్లు తెలుసుకుని జాగ్రత్తగా అప్లై చేయండి. ఇక్కడ మీరే చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది నెట్ సెంటర్ల వాళ్ళకు కూడా అవగాహన ఉండదు, వాళ్ళు తెలియక ఏవేవో పెట్టేస్తూ ఉంటారు. అది వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు. సో వాళ్ళకి తెలుసు కదా అని మనం అనుకుంటాం, మనం చూసుకుంటున్నాం కదా అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఇద్దరు కమ్యూనికేషన్ గ్యాప్తో మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి నేనైతే ఫేస్ చేశాను నా లైఫ్లో, నేను 2-3 టైమ్స్ ఫేస్ చేశాను. సో అందుకే మీకు చెప్తున్నాను, ఓకేనా. నేను ఒకసారి డిగ్రీలో ఇలానే ఓపెన్ డిగ్రీ రాసేటప్పుడు నెట్ సెంటర్కి వెళ్ళి ఓపెన్ డిగ్రీకి అప్లై చేస్తారా ఎగ్జామ్స్కి ఇలాగా అంటే ఎగ్జామ్ ఫీ కట్టాలంటే సరే అన్నారు. సో వాళ్ళు ఎప్పుడు కట్టలేదంట. నేను ఫస్ట్ టైం ఆ నెట్ సెంటర్కి వెళ్ళడం, ఓకే వెళ్ళి అడిగితే ఓకే అన్నారు, కట్టించుకున్నారు. తీరా చూస్తే ఒక ఎగ్జామ్కే నాకు కట్టారనమాట, మిగతా exams కట్టలేదు. అప్పుడు చూడండి నేను పడిన తంటాలు అంతా ఇంత కాదు. మళ్ళీ యూనివర్సిటీకి కాల్ చేసి అద్దని ఇది వాళ్ళకి కాల్ చేసి వీళ్ళకి కాల్ చేసి మళ్ళీ అప్లికేషన్ బ్యాక్ తెచ్చుకుని చాలా ప్రాసెస్ అయ్యింది. సేమ్ అలానే మా చెల్లికి కూడా నేను డిగ్రీకి నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసినప్పుడు వాళ్ళు కూడా అంతే, అదే నెట్ సెంటర్ కాదు వేరే నెట్ సెంటర్, వాళ్ళు కూడా అలానే మిస్టేక్. Exams ఫీ కట్టాలి కదా, exams వరకు టిక్ కొట్టి పక్కన ప్రాక్టికల్స్కి వాళ్ళు టిక్ కొట్టలేదు అనమాట తెలియక చూసుకోక. సో ఓన్లీ exams వరకు, మళ్ళీ ప్రాక్టికల్స్ మళ్ళీ సపరేట్గా కట్టాల్సి వచ్చింది. సో ఇలా అనమాట, కొంతమందికి తెలియదు, ఓకేనా. వాళ్ళని అడగండి, మీరు ఆల్రెడీ ఇంతకుముందు అప్లికేషన్ పెట్టారా dsc కానీ, ఎందుకంటే ఇది మనకి ఎగ్జామ్ మన లైఫ్కి సంబంధించి కదా, సో అందుకనే అనమాట. సో అలా చూసుకోండి అనమాట. నేను కూడా dscకి నేను అప్లై చేసినప్పుడు నేను ఒక మిస్టేక్ అయితే చేశాను, నాకు తెలియదు, అప్లై చేశాను. అక్కడ ఒక ఆప్షన్కి అది claiming in local Andhra Pradesh something ఏదో ఉంటే ఎస్ అని పెట్టాలైతే నో అని సంథింగ్ ఏదో పెట్టారనమాట. తీరా నేను వచ్చి మా ఫ్రెండ్ని వీళ్ళందరిని అడిగితే అక్కడ నో పెట్టాలి నో పెట్టాలి అన్నారు. ఇక చూసుకోండి, మళ్ళీ నాకు edit option ఇచ్చే వరకు టెన్షనే అనమాట. edit option ఇచ్చి గబాగబా మళ్ళీ ఆ ఆప్షన్ క్లియర్ చేసుకుంటే కానీ అప్పుడు మనసు ప్రశాంతంగా లేదనమాట. సో అలా చాలామంది ఎగ్జామ్ సెంటర్లో ఎడిట్ చేసుకోవాలని, పోస్ట్ ప్రిఫరెన్స్ మార్చుకోవాలక్క, edit option ఇస్తారని కామెంట్ల మీద కామెంట్లు పెడుతూనే ఉన్నారు. సో అందుకని edit option అయితే ఇవ్వడం జరిగింది గాయస్. సో అలర్ట్గా ఉండండి, ఇదే లాస్ట్, ఇంకా మరలా మరలా మిస్టేక్ చేస్తే ఏం చేయలేము మనం. సో జాగ్రత్తగా, ఓకేనా. చెప్పాను కదా, నెట్ సెంటర్ వారికి తెలియకపోతే తెలుసుకునైనా మీరు పక్కనే కూర్చోండి, స్క్రీన్ మీద మీ డీటెయిల్స్ అన్ని పిన్ టు పిన్ నొక్కుతున్నారా లేదా అనేది, పిన్ టు పిన్ ప్రెస్ చేస్తున్నారా లేదా అనేది చూసుకోండి. సిగ్నేచర్ కూడా అందరూ ఏదో సిగ్నేచర్ అని చెప్పి పెట్టేయడం అట్లా జరుగుతూ ఉంటుంది. సిగ్నేచర్ కూడా నీట్గా పెట్టండి, ఇంతకు ముందాక ఎలా పెట్టారో సేమ్ అలానే ఫోటో కానీ రీసెంట్ ఫోటో ఇలా ప్రతిదీ జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా. చాలామంది జిరాక్స్లు అప్లోడ్ చేయమా చేయమా అని అడుగుతున్నారు. జిరాక్స్లు మీకు ఒరిజినల్ ఉన్నప్పుడు జిరాక్స్లు ఎందుకండి, ఒరిజినలే అప్లోడ్ చేయండి. ఇంకొంతమంది అక్క డీటెయిల్స్ అడిగారు, సర్టిఫికేట్స్ ఏం అప్లోడ్ చేయలేదు అంటున్నారు. సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేయాలండి, ఒకసారి చూసుకోండి, ఓకేనా. edit ఆప్షన్లోకి వెళ్ళి చూసుకోండి. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తారు ఏంటంటే edit option click చేస్తారు, డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి అయిపోయిందిలే అనుకుంటారు, కింద సబ్మిట్ బటన్ కొట్టాలి, ఓకేనా. మరలా అప్లికేషన్ అంతా డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో మీరు చూసుకోండి అదేంటి అనేది, ఓకేనా. ఎందుకంటే మీరే బాధ్యులు కదా మీ అప్లికేషన్కి, అందుకని. సో మార్పులు ఏం జరిగాయి dsc అప్లికేషన్లో అంటే, నిన్నటి వరకు మనకి డిగ్రీలో 45%, 50% ఇలా ఉంటేనే అప్లికేషన్ అనేది తీసుకుంది కదా. డిగ్రీలో పర్సంటేజ్ తక్కువ ఉండడం వల్ల చాలామంది రిజెక్ట్ అవుతుంది అప్లికేషన్ అని చెప్పి అడగడం వల్ల సో ఆ మార్పులు అయితే మనకు కొంచెం అయితే చేయడం జరిగిందనమాట. సో 40% తగ్గించారు. సో డిగ్రీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎల్ ఎవరికైతే 40% ఉందో సో వాళ్ళు DSCకి అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇంకొంతమంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, అందులో నాకు కూడా కొన్ని తెలియదు. సో వాటికి నేను ఏం ఆన్సర్ ఇవ్వాలో తెలియక నేనే అందుకే కొంతమందికి రిప్లై ఇవ్వట్లేదండి, ఓకేనా. అంటే చాలామంది అసలు ఆ డౌట్స్ అనేవి ఎలా అడుగుతున్నారంటే, మా అమ్మ ఇలాంటి డౌట్స్ కూడా ఉంటాయా అని అనిపించేలాగా అడుగుతున్నారనమాట. సో నాకు అసలు వాళ్ళకి ఎలా రిప్లై ఇవ్వాలో కూడా తెలియట్లేదు, ఓకేనా. సో మీరు ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరినైనా పెద్దవాళ్ళని కనుక్కోండి. మేబీ నాకైతే అంత ఐడియా లేదు, నేను మీకులానే అనమాట. సో అప్లై చేసి రాసి జాబ్ చేస్తున్నాను. ప్రజెంట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది, ఓకేనా? అలానే చాలామంది అక్క బీఈడి డిఈడికి ప్రొవిజనల్ మార్క్స్ ఉన్నాయి, మార్క్స్ మెమో ఉంది, అది జిరాక్స్ లాగే ఉంది, ప్రొవిజనల్ అప్లోడ్ చేయొచ్చా అంటున్నారు. ప్రొవిజనల్ అప్లోడ్ చేయొచ్చండి, ఓకేనా? ఓడి అంటే ఏముండదు మనకి. ప్రొవిజనల్ అంటే కొంతమంది అందులో మార్క్స్ ఉండవు కదా అంటున్నారు. మార్క్స్ ఏమి ఉండవండి, నేను టీటీసీయే కదా, సో నాకు ప్రొవిజనలే ఉందన్నమాట. నేను ప్రొవిజనలే అప్లోడ్ చేశాను, అప్పుడు చూపించాను కూడా నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్లో. అందులో ఏంటంటే నా ఫోటో, నేను ఏ బ్యాచ్, ఏ కాలేజీ, ఏంటి అనేది మాత్రమే ఉందన్నమాట. అంతేగాని మార్క్స్ ఉండవు. మార్క్స్ సపరేట్గా ఇంకోటి మార్క్స్ మెమో ఉంటుంది, ఓకేనా? ప్రొవిజనల్ అయినా అప్లోడ్ చేయొచ్చు. సో మీ డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను నేను. సో చాలామంది అక్క నువ్వు కూడా సమయం ఇవ్వమని చెప్పి నీ వీడియో ద్వారా అడుగక్క అని చెప్పి కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. సో నేను తప్పకుండా అడుగుతానండి, పాటే నేను కూడా. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ తరపున చూస్తున్నారో, సో నేను కూడా 90 డేస్ సమయం ఇవ్వమని చెప్పి గవర్నమెంట్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోని మీరంతా చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మన విద్యాశాఖ మంత్రి గారికి నా తరపు నుంచి నేను కూడా సార్ సమయం అయితే 90 డేస్ ఇవ్వండి అని చెప్పి కోరుకోవడం అయితే జరుగుతుంది. సో ఈలోపు ఫ్రెషర్స్ ఉంటారు కదా, లేటెస్ట్ బీఈడి డిఈడి వీళ్ళు చేసిన వాళ్ళు ఏంటంటే వీళ్ళు మాకు టెట్కి కూడా అవకాశం ఇవ్వండి, మేలో టెట్ కండక్ట్ చేయండి, జూలై 31 వరకు అప్లికేషన్ ఇవ్వండి, ఆ తర్వాత dsc కండక్ట్ చేయండి అని మా వీళ్ళైతే వాళ్ళ ప్రతిపాదనలు అయితే అందిస్తున్నారనమాట. సో ప్రజెంట్ గవర్నమెంట్ మరి ఏం చేస్తుంది అనేది మనకి తెలియదు. మ్యాక్సిమం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ తేదీల్లో మార్పులు అయితే లేవు, ఈ dsc యథావిధిగా జరుగుతుందని చెప్పే చాలామంది చెప్తున్నారు. సో అందుకే అలర్ట్గా ఉండండి, ఓకేనా? పోస్ట్ పోన్ అవుతుందన్నది మాత్రం తీసేయండి. మ్యాక్సిమం 90 డేస్ సమయం గవర్నమెంట్ ఇవ్వడానికి ఇష్టపడట్లేదనే న్యూస్ అయితే వస్తుందన్నమాట. సో ఈ మార్పుల్లో ఈ తేదీల్లో వీటిలో ఎలాంటి మార్పులు జరగవు, ఈ dsc జరుగుతుంది. ఆఫ్టర్ ఈ dsc తర్వాత మరలా టెట్ కండక్ట్ చేసి మరలా dsc release చేస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్తుంది అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో మరి ఏది ఎంతవరకు నిజమనేది మనకు తెలియదు. ఆల్రెడీ మీకు అందరికీ లైవ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది గ్రూప్ 2 ఎగ్జామ్లో సేమ్ ఇలానే రేపు ఎగ్జామ్ పెట్టుకుని కూడా ఈ రోజు అందరూ రోడ్డు మీద ఉండి ధర్నాలు చేసినా కూడా ఎగ్జామ్ అనేది యథావిధిగా కండక్ట్ చేయడం జరిగింది, ఓకేనా? సో అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీ ప్రిపరేషన్ అయితే మీరు మాత్రం ఎక్కడ స్టాప్ చేయకండి, ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే. చాలామంది అక్క మెయిల్స్ పెడితే మన ప్రాబ్లం అనేది మన విద్యాశాఖ మంత్రి గారికి తెలుస్తుంది, సో అప్పుడేమన్నా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి అడుగుతున్నారు. చాలామంది ఆల్రెడీ పెడుతున్నారు కూడా మెయిల్స్, 90 డేస్ సమయం ఇవ్వండి అని చెప్పి. ఎందుకంటే ఇన్ని రోజులు 7 ఇయర్స్ నుంచి మనకి dsc లేదు, సో ఇదే మనకి dsc. చాలామంది టైం కావాలి టైం కావాలి అని చెప్పి డిమాండ్ అయితే చేస్తున్నారనమాట.
కొంతమంది దీనికే ఇన్నాళ్ళు ఇచ్చిన టైం సరిపోలేదా, మరలా టైం అడుగుతారని ఇంకొంతమంది దాని కింద కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. వాళ్ళు అన్నది కరెక్టే, బట్ కానీ మనకి నోటిఫికేషన్ అన్నాక ఎగ్జామ్ అన్నాక మధ్యలో ఉంటుంది చూడండి, ఆ టైమే క్రూషియల్ కాబట్టి ఆ టైంలో మనం ఎంతైతే చదువుతామో దాని మీదే మన రిజల్ట్స్ అనేది 90% ఆధారపడి ఉంటుంది. కాబట్టి సో కొంతమంది 90 డేస్ టైం అడగడంలో తప్పేం లేదనమాట. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు సీరియస్గా తీసుకోలేదేమో, ఇప్పుడు సీరియస్గా తీసుకుని చదవాలి అని అనుకుంటున్నారేమో, తెలియదు కదా మనకి. సో మంది గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడమే జరుగుతుందనమాట, టైం కావాలి టైం కావాలి అని చెప్పి. సో మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది మనకి ఇంకా తెలియదు. ప్రస్తుతానికైతే ఎలాంటి రియాక్షన్ అనేది లేదనమాట. అప్లికేషన్స్ అన్నీ యథావిధిగా సాగుతూనే ఉన్నాయి. సో కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది మనకి, ఏంటంటే ఇవి యథావిధిగానే జరుగుతాయి, ఈ షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయి అని చెప్పి మనకి కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉందండి. సో అందుకనే మీరెవరు నెగ్లెక్ట్ చేయకండి, జరిగే జరుగుతుంది అని చెప్పి మనం ప్రిపేర్ అవ్వడం తప్ప నోటిఫికేషన్ కోసం ఇంకా ఇంకా అని చెప్పి టైం వేస్ట్ చేసుకోకండి. నేను మీకు చెప్పదలుచుకున్నది అదే, ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు, మీరు చేయాల్సింది చేస్తూ ఉండండి. చాలా చేస్తే ఏమైనా హెల్ప్ ఉంటుందా అక్క అని అడుగుతున్నారు. అవునండి, మనకు ఏమైనా సమస్య ఉంటే మనం గవర్నమెంట్కి తెలియచేస్తే గవర్నమెంట్ దాన్ని స్వీకరించి అలా అందులో ఏమైనా మార్పులు చేర్పులు చేయడమా లేకపోతే ఏమైనా చేయడమా జరుగుతుంది. కాబట్టి ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే వాళ్ళు తెలియచేస్తారు కదా, అలానే మనకున్న ప్రాబ్లమ్స్ కూడా మనం తెలియజేయడంలో తప్పేమి లేదు. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు వీడియో. edit option అయితే ఇవ్వడం జరిగింది గైస్, మరలా మరలా తప్పు అయితే చేయకండి. అలానే డిగ్రీలో వెయిటేజ్ కూడా తగ్గించడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా మన అభ్యర్థుల డిమాండ్స్ అయితే మనం ఆల్రెడీ చూసుకుంటూనే ఉన్నాం కదా. కొత్తగా వచ్చిన బీఈడి డిఈడి వాళ్ళైతే టెట్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో ఏంటో మనకైతే తెలియదు. సో ప్రస్తుతానికైతే ఇదనమాట లేటెస్ట్ ఇన్ఫర్మేషను. ఓకేనా? నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అయినా కూడా వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో అందుకోసమైనా వీడియో చూసి వదిలేయకుండా వీడియోకి ఒక లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నేను మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా గాయస్? సో ఏంటి అక్క ఇక్కడ షిఫ్ట్ అయింది, ఇందాక వరకు వేరే ఇప్పుడు ఏంటో అనుకుంటున్నారా? పవర్ పోయిందండి, అందుకని లైట్ కోసం మరలా ఇటు షిఫ్ట్ అవ్వడం జరిగిందనమాట. ఓకేనా? మీలో ఎవరైనా మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.